మీకు అందమైన కొట్టుకునే ప్రేమ కథను ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా చెప్పబోతున్నాం. ఇది ఒక నిజమైన ప్రేమ కథ, కాకపోతే కాస్త వైలెంట్ గా ఉంటుంది. ఈ ముక్కోణపు ప్రేమ కథలో మంచి ప్రేమ రొమాన్స్ మాత్రమే కాదు, యాక్షన్ సీన్లు, వినలేని బూతులు కూడా ఉన్నాయి. ఇక ఇందులో కామెడీ ఏంటంటే హీరో లాంటి ప్రేమికుడు కమెడియన్ అయిపోయాడు. యువతకు ఈ వారం వ్యాలంటైన్ వీక్ అంటే ప్రేమికులు హాయిగా సినిమాలు చూస్తూ గడుపుతారు, షికార్లు చేస్తూ ఎంజాయ్ చేస్తారు. కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ చలికాలమైన ఒకే డ్రింక్ లో రెండు స్టాల్ వేసుకునే సమయం ఇది. అంతేకాదు, ప్రేమని ఎంజాయ్ చేయడానికి ఫిబ్రవరి 14న కొత్త బట్టలు వేసుకుని షాపింగ్ కూడా చేస్తుంటారు. గిఫ్టులు కూడా గర్ల్ ఫ్రెండ్స్ కి కొనిపెడుతూ ఉంటారు. ఇలానే యూపీలోని సోన్భద్ర పట్టణంలో ఓ యువకుడు సిటీ కట్ అనే షాపింగ్ మాల్ కు వచ్చాడు. తన గర్ల్ ఫ్రెండ్ తో షాప్ కు వచ్చాడు. విషయం ఏమిటంటే తన గర్ల్ ఫ్రెండ్ కు పెళ్ళైంది, ఓ కొడుకు కూడా ఉన్నాడు. ఈ ప్రేమలో మరో ట్విస్ట్ ఏంటంటే ఆ యువకుడికి కూడా పెళ్ళైంది. ఇక తన ప్రియురాలతో కలిసి మ్యాచింగ్ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని షాపింగ్ వచ్చాడు. ఆమె ఎరుపు రంగు స్వెటర్ తో వచ్చింది. తన కొడుకు కూడా ఎరుపు రంగు టీ షర్ట్ వేసింది. ముగ్గురు కలిసి షాపింగ్ చేస్తున్నారు. అందులోనూ తన ప్రియురాలకి వ్యాలంటైన్ గిఫ్ట్ కొనిపెట్టేందుకు ఆమెకు దగ్గరుండి సెలెక్ట్ చేస్తున్నాడు. కట్ చేస్తే సదరు యువకుడి భార్య తన సోదరితో కలిసి అదే షాప్ కు వచ్చింది. అప్పటికే తన భర్త రోజు ఫోన్ లో బిజీగా ఉంటున్నాడు. సఖీ సినిమాలో మాధవన్ కంటే ఎక్కువగా ఫోన్లు కలుపుతూ ఉన్నాడు. ఆమెకు అనుమానం కలిగింది. కానీ మనోడు ఇంట్లో చాలా పద్ధతిగా ప్రవర్తించేవాడు, అందుకే ఎక్కువగా అనుమానించలేదు. మరి అతని ప్రేమ బాగా పాకానికి వచ్చి పండిందేమో, రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. ఇద్దరూ కలిసి ప్రేమికుల షాపింగ్ కితకితలను గమనించారు. తనను షాపింగ్ కి తీసుకెళ్లమంటే మీ సిస్టర్ తో వెళ్లమని ఓ చచ్చు సలహా ఇచ్చాడు. కానీ తాను మాత్రం లవర్ తో వస్తాడా అని రగిలిపోయింది. ఇంకేముంది, వచ్చి రాగానే తన భర్తను ఏమీ చేయలేక అతని లవర్ మీద దాడి చేసింది. జుట్టు పట్టుకుని నా మొగుడినే పటాయిస్తావా అంటూ కొట్టింది. కానీ లేడీ లవర్ కూడా ఏమీ తక్కువ తినలేదు. నాకు పడ్డాడు, నా ఇష్టం, నీ మొగుడు నువ్వు కంట్రోల్లో పెట్టుకో, నన్ను కొడతావా అంటూ ఆమెను కూడా జుట్టు పట్టి కొట్టింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూస్తూ ఉండిపోయారు. సినిమా సీన్ లైవ్ లో జరుగుతున్నట్లుగా గమనిస్తున్నారు. ఇందులో బాధాకరమైన విషయం ఏమిటంటే తన తల్లిని కొడుతుంటే ఆ చిన్నారి కోపంతో ఊగిపోయాడు. తల్లిని కొడుతున్న మహిళను కొట్టేందుకు ప్రయత్నించాడు. కొట్టుకోవద్దని ఇంతలో కొంతమంది వారిని విడిపించే ప్రయత్నం చేశారు. ఓ పక్క గొడవ పడుతూనే నా భర్తని ఈవిడ ప్రేమించింది, నా సంసారాన్ని నాశనం చేస్తోంది, ముసలి వయసులో వీళ్లకు ప్రేమ కావాల్సి వచ్చిందంటూ ఆమె తిడుతూనే ఫైటింగ్ చేస్తుంది. మరోవైపు ఆమె సోదరి ఈ ముక్కోడపు ప్రేమ కథ గురించి అక్కడున్న వాళ్ళందరికీ కూడా వివరించి చెబుతుంది. మొదట్లో తన భార్యను ప్రియురాలని విడిపించేందుకు ప్రయత్నించాడు ఆ యువకుడు. కానీ తన వల్ల కాలేదు. పైగా లవర్ తో మ్యాచింగ్ డ్రెస్ లో ఉన్నాడు. జనం గుమికూడగానే మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కాసేపు జుట్టు పట్టుకుని కొట్టుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారు. కానీ పక్కనే ఉన్న ఓ యువకుడు మాత్రం కరెక్ట్ గా యాక్షన్ మోడ్ లోకి రాగానే ఈ సీన్ రికార్డ్ చేశాడు. ఈ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ గా మారింది. ఇది ప్రేమ కాదు, ప్రేమనుకుంటున్న ఓ అక్రమ కథ. ఇలాంటి బంధం ప్రేమికులకు వ్యాలంటైన్ డే కాదు, ఇల్లీగల్ కపుల్ డే అని మరో రోజు పెట్టాలి. ప్రతి వారు వ్యాలంటైన్ డేను వాడుకోవటం ఏంటని నిజమైన ప్రేమికులు వాపోతున్నారు. షాపింగ్ మాల్ నుంచి హీరో లాంటి ప్రేమికుడు పారిపోయాడు. కానీ ఇంటికెళ్లాక భార్యతో తన్నులు తినే ఉంటాడు. ఇక వ్యాలంటైన్ డే రోజున అతను ఇంట్లోనే బందీ అయి ఉంటాడు. ఊహల్లో ప్రియురాలను ఊహించుకుంటూ గడిపేస్తుంటాడు. ఈ ట్రయాంగిల్ ఫైట్ వీడియో వైరల్ అయింది. దీన్ని పోస్ట్ చేసిన వ్యక్తి ఈ స్టోరీకి ఓ టైటిల్ కూడా పెట్టాడు, మొగుడు పెళ్ళ మధ్యలో ఆమె అని. మరి మీరిచ్చే టైటిల్ ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.